జై సాయినాథ్. నిన్న మనం ఒక వీడియోలో చూసాం. మనిషి జీవితం అంతా జ్ఞాపకాల మీద, ఊహల మీద ఉన్నది కాబట్టి అది పూర్తి అసత్యమై నిత్య ఘర్షణగా మారుతుంది. అయితే నిత్య ఘర్షణగా ఎలా మారుతూ ఉన్నది అనేది ఇప్పుడు కొంత చూద్దాం. ఘర్షణ దేనికి? ఇది అబద్ధం అని అనుకుంటున్నాం. ఘర్షణ దేని నుంచి వస్తుందంటే, ఈ అబద్ధంగా పనిచేస్తున్నటువంటి మెమరీస్, దాని నుంచి వచ్చే ఆలోచన, దాని నుంచి వచ్చే యాక్షన్, దాని నుంచి వచ్చేటువంటి ఊహలు, ఆ ఊహ కోసం ప్రయత్నం, ఇదంతా కూడా అబద్ధంలో జరుగుతున్నటువంటి యాక్షన్. దానికి వాస్తవంగా ఉన్నదానికి ఈ రెండిటికి జరిగేటువంటి బ్యాటిల్, ఆ ఘర్షణ, ఆ రెండిటికి జరిగేటువంటి యుద్ధమే మన జీవితంలో నెలకొన్నటువంటి అశాంతికి ప్రధాన కారణం. దాన్ని కానీ అర్థం చేసుకున్నట్లయితే, ఇక్కడ ప్రాక్టీస్ కాదండి. చాలామంది మోసపోయేది అంటే ఏదో ప్రాక్టీస్ చేస్తే ఏదో అవుతుందని. మనందరం చేసాం, ఏదో రకమైన ప్రాక్టీస్ చేయకుండా ఉన్నామా? మనందరం అనేక రకాల ప్రాక్టీసులు చేసాం. ఏ ప్రాక్టీస్ వల్ల పెద్దగా ఏ ఉపయోగం లేదు. ఏదో స్లైట్గా ఉంటే ఉండొచ్చు, కానీ అది తాత్కాలికం, వెళ్ళిపోతుంది. ఏ ప్రాక్టీస్ కూడా మనం కంటిన్యూస్గా చేయలేం. This is the problem. So it is not the practice. నేను ఆ విషయాన్ని నొక్కి చెప్పాలనుకుంటున్నాను. Not the practice, it is only by understanding and by learning is the most important. Disciple అంటేనే దాని అర్థం అది, the one who learns. ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళని డిసైపుల్స్ అంటారు, అంతేకాని వేరు వేరు పనులు చేసే వాళ్ళని డిసైపుల్స్ అనరు. కాబట్టి ఇక్కడ ప్రధానంగా తెలుస్తుంది ఏంటంటే, సత్యాన్ని నువ్వు ఎంత ఇగ్నోర్ చేసినా దాన్ని అది పర్మనెంట్, అది ఉంటుంది. అసత్యం నువ్వు ఎంత సపోర్ట్ చేసినా అది ఉండదు. మన జీవితం, మన యాక్షన్ అంతా అబద్ధంలో జరుగుతుంది, కానీ వాస్తవంతో అది కాంట్రడిక్ట్ అవుతూ ఉంటుంది. This is the main reason మన లైఫ్స్ అన్నీ కూడా నిత్యం ఫైట్లో ఉండడానికి, స్ట్రగుల్లో ఉండడానికి కారణం ఇది. దీన్ని చూడగలిగితే జీవితం పరమాద్భుతంగా, ఎఫర్ట్లెస్గా, ఎటర్నల్గా ఎప్పుడు ఆనందంగా ఉండడానికి అవకాశం ఉన్నది. ఇది తప్ప మరొక మార్గం ఎక్కడా ఇంతవరకు సృష్టిలో కనిపించలేదు. ఏ గ్రంథాలు చూసినా, ఏ బోధన చూసినా, ఏమి చూసినా సరే. అయితే జనరల్గా ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ వస్తుంది.
సరేనండి, మరి పర్పస్ ఆఫ్ the life ఏమిటి? ఇది ప్రతి వాళ్ళు ఒకనొక టైంలో ఆలోచించే విషయమే, ప్రతి ఎన్లైటన్ అనుకున్నటువంటి ప్రతి వాళ్ళు మాట్లాడేటువంటి మాటే. In fact, is there a purpose of life? లైఫ్కి ఏమైనా ప్రత్యేకమైన పర్పస్ ఉందా? ఎందుకు ఆ ప్రశ్న వేస్తున్నాం గట్టిగా అంటే, ముగిసిపోయేదానికి పర్పస్ ఏ ఉంటుందండి. అంటే లైఫ్ పర్పస్లెస్సా? కాదు. పర్పస్ లైఫ్కి యొక్క ముఖ్య ఉద్దేశం పర్పస్ అంటే ఏంటంటే, ఆ లైఫ్ని అద్భుతంగా, ఆనందంగా, బ్యూటిఫుల్గా కండక్ట్ చేయటమే లైఫ్ పర్పస్, అంతే. అదే మనకి మహాత్ములు అనుకున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ కానీ, రామచంద్రమూర్తి కానీ, భగవాన్ రమణ మహర్షి కానీ, స్వామి వివేకానంద, ఈ మహాత్ములంతా కూడా ఏదో సాధించాలని కాదు, ఏదో సాధించటాలని అనుకోవటం ఏమీ లేని దాంట్లో సాధించడం ఏంటి? That is the point. We will never deviate from that point. That is the original point. దాన్ని దృష్టిలో ఇంతకుముందు మనం చేసినటువంటివన్నీ కూడా పరమ సత్యాలు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ఫర్దర్ టాక్స్ ఉంటాయి. కాబట్టి the purpose of life is to live the life at full extent. That is the most important thing. If you understand that, ఈ పరిగెత్తటం, ఈ గొడవ, ఈ rupture, day and out struggle అంతా కూడా it will come stand still. ఎందుకంటే మనందరం ఏదో చేయాలి, ఏదో సాధించాలి, ఎవడికో ప్రూవ్ చేయాలి, who cares? Okay, అర్థం చేసుకుని ఆనందంలో జీవిస్తారని. జై సాయినాథ్.